గురించి సందేహాలు, వివరణలు. బ్యాంక్ డీటెయిల్స్ను ఆన్లైన్లో అప్డేట్ చేసుకోవచ్చునా? ప్రాన్లో CPS ఉద్యోగుల బ్యాంక్ డీటెయిల్స్ ఆన్లైన్ ద్వారా అప్డేట్ చేసుకోవడానికి ప్రస్తుతానికి అవకాశం ఉంది. ఒకవేళ ఆన్లైన్ అవకాశం భవిష్యత్తులో తొలగించినా లేక ఆన్లైన్ ద్వారా అప్డేట్ చేసుకోవడం రాకపోయినా ఎస్ రెండు ఫార్మ్ నింపి డీడీఓచే సంతకం చేయించి దానికి బ్యాంక్ అకౌంట్ మొదటి పేజీ జీరాక్స్ జతచేసి ఎస్టీఓ ఆఫీస్ నందు ఇవ్వాలి. CPS ఉద్యోగులు సెల్ఫ్ డిక్లరేషన్ ద్వారా ఇరవై ఐదు శాతం పార్షియల్ విత్డ్రా చేసుకొనవచ్చునా? డి సున్నా ఒకటి సున్నా ఒకటి రెండు సున్నా రెండు మూడు నుండి CPS ఉద్యోగి ఆన్లైన్ ద్వారా సెల్ఫ్ డిక్లరేషన్ ఆప్షన్ ఇచ్చి ఇరవై ఐదు శాతం విత్డ్రా చేసుకునే అవకాశం లేదు. ప్రస్తుతం ఇరవై ఐదు శాతం విత్డ్రా ఏ సందర్భంలో చేయగలరు? ప్రస్తుతం CPS ఇరవై ఐదు శాతం విత్డ్రా చేయాలంటే సపోర్టెడ్ డాక్యుమెంట్ అనగా ఒకటి మ్యారేజ్ పర్పస్ లేదా రెండు హోమ్ లోన్ పర్పస్ లేదా మూడు higher education purpose of child or employee లేదా నాలుగు మెడికల్ పర్పస్ కి సంబంధించిన ఏదో ఒక సపోర్టెడ్ డాక్యుమెంట్ ఉంటేనే ఇరవై ఐదు శాతం పాక్షిక ఉపసంహరణ అవకాశం ఉంది. ఇరవై ఐదు శాతం విత్డ్రా టైంలో మన ప్రాన్ అకౌంట్లోని మొత్తం సొమ్ములో ఇరవై ఐదు శాతంని చెల్లిస్తారా? ఇరవై ఐదు శాతం పాక్షిక ఉపసంహరణకు కేవలం ఎంప్లాయీ కాంట్రిబ్యూషన్ మాత్రమే పరిగణనలోకి తీసుకుంటారు. ఉదా ఒక CPS ఉద్యోగి ప్రాన్ అకౌంట్లో కాంట్రిబ్యూషన్ అమౌంట్ ఏడు లక్షలు, gained interest on C P S amount మూడు లక్షలు, మొత్తం పది లక్షలు ఉంటే దానిలో కాంట్రిబ్యూషన్ అమౌంట్ ఏడు లక్షలలో స్టేట్ మ్యాచింగ్ గ్రాంట్ మూడు పాయింట్ ఐదు ల్యాక్స్ మినహాయించగా మిగిలిన ఎంప్లాయీ మూడు పాయింట్ ఐదు ల్యాక్స్ లో ఇరవై ఐదు శాతం మాత్రమే పాక్షిక విత్డ్రాకి లెక్కిస్తారు. అనగా ఎనభై ఏడు వేల ఐదు వందలు రూళ్ళు. ఇప్పటి వరకు ఎంప్లాయీ కాంట్రిబ్యూట్ ద్వారా వచ్చిన వడ్డీని పాక్షిక విత్డ్రాకి లెక్కించడం లేదు. పార్షియల్ విత్డ్రాకి తప్పకుండా నింపవలసిన ఫార్మ్స్ ఏవి? ఇరవై ఐదు శాతం విత్డ్రా కొరకు ఆరు సున్నా ఒకటి మైనస్ పీడబ్ల్యూ ఫార్మ్ నింపి సపోర్టెడ్ డాక్యుమెంట్స్తో సంబంధిత ఎస్టీఓకు సబ్మిట్ చేయాలి.
CPS ఉద్యోగి ఇరవై ఐదు శాతం విత్డ్రా చేయడం వలన భవిష్యత్లో ఏమైనా సమస్య ఉందా? ఎటువంటి సమస్య లేదు. రిటైర్ అయిన CPS ఉద్యోగి తన అకౌంట్లో ఉన్న మిగిలిన నలభై శాతం అమౌంట్ టోటల్ నుండి ఇరవై ఐదు శాతం విత్డ్రా చేయవచ్చునా? రిటైర్ అయిన CPS ఉద్యోగులకు ఎటువంటి పార్షియల్ విత్డ్రా సదుపాయం లేదు. ఇరవై ఐదు శాతం పార్షియల్ విత్డ్రా ద్వారా వచ్చిన అమౌంట్ ని ఆదాయపు పన్ను, ఇన్కమ్ ట్యాక్స్ లో చూపించాలా? ఇన్కమ్ ట్యాక్స్ కి చూపించనవసరం లేదు. ఇది గతంలో మనం వార్షిక రిటర్న్స్ లో చూపించిన సేవింగ్ అమౌంట్ ఇది. ఒకసారి పార్షియల్ విత్డ్రాల్ చేసిన తరువాత ఎన్ని సంవత్సరాల తరువాత చేయాలి? ఐదు సంవత్సరాల తరువాత. యూట్యూబ్ విష్నక్స్.